చేస్తున్నాను. శ్రీ స్వామీజీ వారికి శ్రీమతి గుడిపూడి రాధికారాణి గారు స్వాగత పత్రాన్ని సమర్పిస్తారు. శ్రీ గుడిపూడి రాధికారాణి గారిని వేదిక మీదకు వచ్చి శ్రీ స్వామీజీ వారికి స్వాగతపత్రం సమర్పించవలసిందిగా కోరుతున్నాము. జై గురుదత్త.
శ్రీ గురుదత్త జయ గురుదత్త. అవధూత దత్త పీఠాధీశ్వరులు పరమ పూజ్యులు శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ వారికి అత్రి వరద రాగసాగర శుభవేళ స్వాగత పద్య నీరాజనం. ఉత్సాహం. దివ్యనామ కీర్తనములు దిక్కులన్నీ మ్రోగగా, శ్రావ్యమైన శబ్దజరులు స్వామి గళము పలుకగా, భవ్యరాగవాహినులన భక్తి మునకలేయగా, నవ్యనాద మహిమ వలన నాడులన్నీ పొంగునే. రుద్రయాగ దర్శనము రూపుమాపు పాపముల్ ఛిద్రమవగ కలతలన్నీ చింతదీర్చు వీక్షణం, భద్రత మది నింపుకొనుచు భక్తులెల్ల మ్రొక్కుచు ముద్రపడగ స్వామి రూపు ముగ్ధులౌచు మురియరే. ఉత్తమోత్తమముగ గీతనుద్యమం పురీతిలో చిత్తమందు నిలువజేసి జీవగతుల తీర్చిరే. కొత్త వత్సరమున స్వామి గొప్ప బోధ సేయగా దత్త భక్తి మదిన పొంగే ధన్యమాయ జన్మముల్. చేయి కలిపి భక్తులెల్ల చేరెనాడు బందరున్ వేయి గళములొక్క గీత వేడ్కతో పఠింపగా తీయనైన భావజరుల తెలియాడే మా హృదుల్. ధ్యేయమిదియ లక్ష మంది ధీటుగనిట చేరుటే. స్వామి దృష్టి సోకినంత సాధ్యమగున సాధ్యమే. స్వామి బోధ దత్త భక్త సైన్యమునురికింపగా రామభక్త హనుమస్తుతిని రమ్యరీతి పాడుచున్ ఏమి శంకవలదననుచునేకమైరి గీతకై. స్వాగతము స్వామి తమకు స్వాగతము భక్తితో రాగసాగరమున దేల్చి రక్షయొసగు వరములో భాగమవుచు దర్శనమిడు బందరు ప్రియ స్వాగతం. స్వాగతము సౌమ్యశీలి సహనశీలి స్వాగతం. పరికల్పన గుడిపూడి రాధికారాణి, మచిలీపట్నం. మచిలీపట్నం తేదీ 6/1/2025, దత్తాశ్రమము, బుట్టాయిపేట, మచిలీపట్నం. 2022 నవంబర్ 13న తమ సమక్షంలో సంపూర్ణ సహస్రగళ శ్రీమద్ భగవద్గీత పారాయణం జరిగింది అప్పాజీ వారు. అలా అతి త్వరలోనే మరింత పెద్ద ఎత్తున బందరులో శ్రీమద్ భగవద్గీత సంపూర్ణ పారాయణం జరగాలని, దానికి తగిన శక్తిని ఆయురారోగ్యాలను తమరు మాకు ఇవ్వాలని తమ పాదపద్మములకు నమస్కారములతో దత్త కుటుంబం తరపున ప్రార్థిస్తున్నాను. ధన్యవాదములు.